Hello. Should I stand? I'll ask Dr. Prashanti madam to talk.
Good morning అండి. సో ఈ సండే రోజు సార్ చెప్పినట్టు మీరు
Just hold this brochure for a photo. Any questions? Any questions అండి మీడియా జర్నలిస్ట్? ఇంతమంది అడగపెట్టండి క్వశ్చన్స్. హలో, ఇతర హాస్పిటల్స్తో పోలిస్తే మీ దగ్గర స్పెషాలిటీస్ ఏమున్నాయి?
Sir, I didn't. Of you, thank you for coming over. అండి అండ్ నమస్కారం. అందరికీ చాలా thanks అండి. ఇవాళ ఆన్ అ సండే ఆఫ్టర్నూన్ మీరు అందరికీ from Rainbow Prashanti Children's Hospital and Birthright, I thank all of you for coming over for this press meet. ఇప్పుడు ఈ రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అనేది this is మాది చాలా స్పెషల్ ఇయర్ అండి. ఇది 25 years of journey. ఈ 14th November 1999లో we started our hospital with a small 50 bedded hospital అనమాట. ఆ టైంలో sort of it was a children's hospital సెపరేట్గా రన్ అవ్వచ్చా అనే people used to wonder అనమాట.
అలాంటిది now over the last 25 years we have, this is our 20th hospital in the country, and we have been consistently ranked the top, first, like in both in maternity and child first in obstetric hospital and children's hospital also top ranked in the country consistently గా for the last so many years. మనకి ఇప్పుడు nearly 2036 beds ఉన్నాయి. We have centers in Delhi, హైదరాబాద్లో 8 సెంటర్స్, బెంగళూరులో సెంటర్స్ ఉన్నాయి, చెన్నైలో ఉంది, Vijayawada, Vizag, and now shortly we're going to start in Rajahmundry and Guwahati. This journey ఈ లాస్ట్ 25 ఇయర్స్లో the children health care has gone through a huge process. అంటే ఒకప్పుడు ఈ స్మాల్ బేబీస్, అంటే ఈ less than 1 kg baby survive అవుతారా అనే, అంటే ఈ సర్వైవ్ అవుతారు, నార్మల్గా ఉంటారు అనేది we had the sort of showed to people, and as a result many such children's hospital sort of started coming up. అలాగే చిల్డ్రన్ హాస్పిటల్లో మనం లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, చిల్డ్రన్ హాస్పిటల్లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, చిల్డ్రన్ హాస్పిటల్లో న్యూరోసర్జికల్ వర్క్ చేయొచ్చు అనేది Rainbow was the first hospital in the country to do it. ఇప్పుడు రెయిన్బో హాస్పిటల్ బంజారా హిల్స్లో దాన్ని క్వాటర్నరీ కేర్ అంటామండి. So this is the only hospital in the country which is able to do that, so that not only children మన ఇండియాలో కాకుండా విదేశాల నుంచి కూడా మన దగ్గరకు వచ్చి ఇలాంటి కేర్ తీసుకుంటున్నారు అనమాట. So this successful journey where అలాగే అండ్ 2006లో మనము we added maternity to our, and from last so many years our obstetric care has strengthened. ఈ పెరినేటల్ కాన్సెప్ట్ అంటే మెటర్నల్ చైల్డ్ హెల్త్ అనే కాన్సెప్ట్ మనకు చాలా సంవత్సరాల నుంచి ఉంది. Because ఎక్కడైతే mother and children are at one place, the care is the best. So that mother care బాగుంటుంది, పుట్టంగానే బేబీకి care.
But at some point మనకి ఒక థాట్ వచ్చింది. సో మనం ఎంత సర్వీస్ ఇచ్చినా పబ్లిక్కి ఇంకా బెటర్ సర్వీస్ ఇవ్వట్లేదేమో అని ఒక థాట్ వచ్చింది. సో ఇన్ యూటిరో అంటే ఒక బేబీ మదర్ ఊమ్లోకి రాకముందు నుంచి దానికి కేర్ స్టార్ట్ చేయాలి. సో మదర్ ఊమ్లో ఉంది, బయటకు వచ్చింది, లోపల ఉన్నప్పుడు దానికి ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా కనుక్కోవాలి. అది రాగానే అది 24 వీక్స్ కావచ్చు, 26 వీక్స్ కావచ్చు, 40 వీక్స్ కావచ్చు, ఎంత వెయిట్ ఉన్నారు, దానికి హెల్త్ ఎంత క్రిటికల్ ఉంది, ఇది చూసుకోవాలి. అండ్ అది దాటిన తర్వాత స్టేజ్ 1 ఇయర్ తర్వాత వన్స్ ఆ నియోనెటల్ అంటే చిన్న బేబీ వచ్చి చైల్డ్ లాగా ట్రాన్స్ఫార్మ్ అవుతారు. సో ఇవన్నీ సింగిల్ రూఫ్లో ఉండాలి. That is called perinatal care. So obstetrics, fetal medicine, neonatology, PICU, pediatric intensive care and pediatrics super speciality departments, ఇవన్నీ మన వరంగల్ పబ్లిక్కి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో లేదు. ఇది మనం తేవాలి వరంగల్కి అనే ఒక థాట్ వచ్చింది. సో ఫస్ట్ ఎవరికైనా సరే, అంటే అది మనం గొప్పలు చెప్పడం కాదు, ఏం కాదు, బట్ పీడియాట్రిక్ నియోనెటల్ కేర్ అంటే ఆల్ ఓవర్ ఇండియా ఫస్ట్ రెయిన్బోనే థాట్ వస్తుంది ఎవరికైనా. సో మనకి కూడా న్యాచురల్లీ ప్రశాంతికి కూడా ఫస్ట్ అదే థాట్ వచ్చింది. సో మనం మాట్లాడాము, రెయిన్బో ప్రతినిధులతోటి మాట్లాడాము, సో that మన వరంగల్కి ఇంకా బెటర్ పెరినేటల్ సర్వీసెస్ కావాలి దాంతో. సో మనకి రెయిన్బోతో అసోసియేట్ అయ్యే ఛాన్స్ దొరికింది. And we are here combinedly to serve the Warangal and periphery people in par with Hyderabad, so that no baby will suffer and no mother will suffer, will have a healthy mother and healthy baby. Thank you. దానికి అది ఒక సింగిల్ ఆన్సర్ ఉండదండి, దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. యాక్చువల్గా నేను ఇక్కడ పీజీ నేను మన వరంగల్ నుంచే చేశాను, ఆబ్స్టెట్రిక్స్ పీజీ. సో అప్పుడు మేము 100 డెలివరీలో మాకు 80% నార్మల్ ఉండేది, 20% సెక్షన్స్ ఉండేది in a government hospital, district hospital. So ఇప్పుడు నేను అక్కడ స్టాటిస్టిక్స్ కనుక్కున్నాను, there are around 50% of sections and 50% of normal deliveries. So ఈ 20 ఇయర్స్లో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేంజ్ వచ్చింది. ఎందుకు అంటే మ్యాటర్నల్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి యాజ్ సచ్. అంటే 20 ఇయర్స్ కింద ఇప్పుడున్న ఒబిసిటీ లేదు అంత, అండ్ ఇప్పుడున్న అంత డయాబెటీస్ లేదు, హైపర్ టెన్షన్ లేదు, అండ్ ఎల్డర్లీ మదర్లు లేరు, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ లేవు. ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ సిజేరియన్ రేట్ పెరిగేదానికి. అండ్ అందుకే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా including so many districts, not only Warangal, so many districts government హాస్పిటల్స్లో కూడా సిజేరియన్ రేట్ పెరిగింది. సో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎందుకు పెరిగింది అంటే maximum low risk mothers they will go to government hospitals, high risk people కూడా గవర్నమెంట్.